ఉండాలి అది రాయడానికి. సన్నవడ్లతో బోనస్ స్టార్ట్ కోడ్ ఉన్నందున ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేని డిప్యూటీ సీఎం బట్టి. తడిసిన మొలకెత్తిన వడ్లను కూడా మద్దతు ధరకు కొంటాం. కొనుగోలు చేసిన 3 రోజులలో రైతుల ఖాతాల్లోకి నగదు. వరి వేస్తే ఉరి అన్న వ్యక్తికి మాకు చాలా తేడా ఉంది. ప్రభుత్వంపై బీఆర్ఎస్ బీజేపీ నేతల కసు, స్వార్థం కోసం రైతులను ఆగం చేయొద్దని హితవు. ఏం పీకి పెట్టిల్లని మాటలు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్నవడ్లు కాదు అన్ని వడ్లకు కొంటాం, మీరు ఎంతైనా వండించుకోరు, 500 ఇస్తా అని మీ ముఖ్యమంత్రి చెప్పిండు, మంది చెప్పలే. అంటే విపక్షాలు ఎవరూ చెప్పలేదు. ఇక టీజీఎస్ ఆర్టీసీ, టీజీతోనే బస్సుల రిజిస్ట్రేషన్, టీజీఎస్ అట. ఆర్టీసీ లోగోలో కూడా మార్పులు చేర్పులు. ఎవడు అధికారంలో కడితే వాని ఇష్టరాజ్యం, ఇదేదో వాని సామ్రాజ్యమైనప్పుడు వీళ్ళు సామంతరాజులైనట్టు ఎవడు అధికారంలోకి వస్తే వాడు. ఇక తెలంగాణ అనే పేరును కూడా తీసేస్తారు నాకు తెలిసి భవిష్యత్తులో. తెలంగాణ అనే పేరు తీసేసి ఆంధ్ర నుండి విడిపోయిన తెలంగాణ రాష్ట్రం అని పెట్టినా ఆశ్చర్యం లేదు. ఎవడు అధికారంలోకి వస్తే వాడు ఇష్టం ఉన్నట్టు మారుస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. ఇక ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్ ఆఫీసర్లు, 10 యూనివర్సిటీలకు ఆఫీసర్లు నియమించిన సర్కారు. ఓయూకు దానకిషోర్, జేఎన్టీయూకు బుర్రా వెంకటేశం. జూన్ 15 వరకు ఇన్ఛార్జ్ వీసీల కాలపరిమితి, ఆలోపే కొత్త వీసీలను నియమించేలా ఏర్పాట్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇక మీరు దాని గురించే మాట్లాడాలి, నేను దాని గురించే చెప్పాలి. ఇక ఇంకొకటి ఉండాలి కదా, రైట్. ఇక మన